హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ శుభం. ఉడిపిల సైటు సీలింగ్ వైరింగ్ మొత్తం అంతా అయిపోయిందండి. ఎలక్ట్రికల్ వైర్ కంప్లీట్ అయిపోయింది. ఈ కొంచెం గుళ్ళు ఇక్కడికి వెళ్తున్నానండి. నెల్లూరు, తిరుపతి, రాజంపేట ఈ వర్క్ వచ్చిన వెంటనే ఈ వీక్లోనే ఏప్రిల్లోనే స్టార్ట్ చేసేస్తానండి వర్క్. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. Wood wood fabric work finishing అయిపోతే ఇంకా థియేటర్ కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి, చాలా బాగుంటుంది ఇది మొత్తం. ఇది నాకు పామూరులో ఒక నా సబ్స్క్రైబరు దేవ ప్రభు పామూరు నుంచి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఇంకా ఎలా వైరింగ్ చేయాలో మొత్తం అంతా చెప్పాను. ఇది కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో పెడదాం. ముందుగా ఇది గుంటూరు అండి. వైజాగ్ నుంచి నేను బయలుదేరిన గుంటూరు దాటిన తర్వాత బీభత్సం వర్షం పడిందండి. ఒక థర్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు పడిందండి వర్షం. చితగ్గొట్టేసింది అంతే, మామూలు కాదు. ఫస్ట్ టైం అంటే ఈ ఇయర్లో ఫస్ట్ వర్షం ఉన్నది కారు జర్నీలోని. ఇంకెన్నెన్నో చూడాలని కోరుకుంటూ మీ శుభం దాటిపోయానండి. నెల్లూరుకి ఇంకా వన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. చూడండి, one seventy four kilometres, Ongole twenty six. దర్దాపుల్లో వచ్చినట్టే ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరు చేరామండి మొత్తానికి. సెవెన్ థర్టీ అయిపోయింది వచ్చినప్పటికి. వెంట వెంటనే పని వర్క్ స్టార్ట్ చేశాను. సార్వి కియోకస్టిక్ టవర్స్ అండి ఇవి. చెత్త క్వాలిటీ అండి, డబ్బులు తగలెట్టడమే తప్ప. ఇది సార్ మాటల్లో కూడా నెక్స్ట్ తను వీడియో వచ్చి పెడతా అన్నారు. ఎందుకు పనిచేయవండి, పేరుకే షోకి అందంకే. ఈ ఫ్రంట్ ఉన్నాయి కదండి, ఇవి కూడా తీసేయమన్నారండి. మన సరౌండ్స్ వేయమన్నారు. ఫ్రంట్ హైట్స్ హైట్ సరౌండ్స్ అన్నమాట ఇవి. హైట్ హైట్ ఇచ్చాం, అట్మాస్కి ఇచ్చాం అన్నమాట ఇవి. త్వరలోనే అయితే అసలు యాక్చువల్లీ రెండు టవర్లు సెంటర్ ఛానల్ రెండు సరౌండ్స్ పట్టుకెళ్ళానండి. సార్ మన సౌండ్ క్వాలిటీ నచ్చి వెంటనే సార్ వైజాగ్ వెళ్ళగానే ఇంకో నాలుగు సరౌండ్స్ వేసాను సార్, ఫ్రంట్కి రెండు పెడతాను, ఇక్కడ సరౌండ్ బ్యాక్ రెండు పెట్టేస్తానని చెప్పి అది కూడా ఆర్డర్ ఇచ్చేసారు. వెంటనే డబ్బులు కూడా ఇచ్చేసారు. ఇదిగోండి మన సరౌండ్ బ్యాక్ సైడ్ ఆ క్యూ అకోస్టిక్ సరౌండ్ అండి. పరమ బొక్క అండి, చాలా డబ్బులు వేస్ట్ సార్, కొనుక్కోకండి అన్న. సార్ క్యూ అకోస్టిక్ సిరీస్లోని కొనకండి, కొంచెం కొంటే మీరు పెట్టుకుంటారంటే హై ఎండ్ సిరీస్లో కొనుక్కోనండి, బేసిక్ వర్షన్ కొను. ఆర్జెడ్ ఫిఫ్టీకి కావాల్సిన సరౌండ్సే కాదండి అవి. ఇప్పుడు మన సరౌండ్ ఒకటి వేసాను, సరౌండ్ లెఫ్ట్ ఆగుండి క్యూ అకోస్టిక్ అస్సలు అస్సలు సౌండ్ లేదండి. అది వస్తుందో రావట్లేదో తెలియదు, అంత చాలా ఉందండి. ఈ టవర్ తీస్తానండి, ఇంకా తీయలేదు ఒక టవర్. ఆర్జెడ్ ఫిఫ్టీ అండి, ఆన్క్యూ చాలా హై ఎండ్ సెట్టే. దానికి మనం ప్యాకేజ్ చేస్తానండి. రెండు టవర్లు పెట్టాను. సెవెన్ థర్టీకి రీచ్ అయిపోయానండి మన నెల్లూరు నుంచి. నైటు ఒంటి గంట పదకొండున్నర పన్నెండు ప్రాంతం అయిపోయింది. తిరుపతి వచ్చాం. తిరుపతిలో రూమ్ తీసుకుని పడుకొని పడుకొని మన కస్టమర్ ఇంటికి తిరుపతి వెంటనే బయలుదేరిపోయింది. ఆల్రెడీగా నేను ఇక్కడ ఈ వీడియో ఇచ్చానండి. సరౌండ్ మన బైపోల్ సరౌండ్స్ ఇవే, నాలుగు బైపోల్స్ ఇచ్చాను. అండ్ టవర్లు మనయే, సెంటర్ ఛానల్ మనది, సినిమా మరాన్స్ ఫిఫ్టీ అండి ఇది.
మార్నింగ్ పది గంటలకు వచ్చి ఇక్కడ మొత్తం అంతా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఒక త్రీ థర్టీ వరకు ఒక్కడే ఉందండి మనకు. అతను తను సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ అండి ఇది, ఓఎల్ఈడి ఎల్జీ టీవీ. మా కారు బయట ఉంది పార్కింగ్. మొత్తం అంతా ఫిఫ్టీన్ ఇంచ్ రెండు సబ్ ఊఫర్లు అండి ఇక్కడ ఇచ్చాను. Rockford P two T four fifteen inch sub ఊఫర్లు super క్వాలిటీలో వచ్చిందండి అది. మొత్తం అంతా ఇదంతా ఫినిష్ చేసుకున్నప్పుడు త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీ నుంచి వెంటనే మేము రాజంపేటకు బయలుదేరిపోయామండి. రాజంపేట రాజంపేట బయలుదేరిపోయిన తర్వాత వైజాగ్ ఇంకా నైన్ రాజంపేటలో నైట్ రూమ్ తీసుకుని పడుకుని మార్నింగ్ ఎనిమిది ఎనిమిది గంటలకే వైజాగ్ బయలుదేరిపోయానండి. వైజాగ్ మొత్తం బయలుదేరిపోయిన తర్వాత గుంటూరు దగ్గర ఆగాం, గుంటూరు దగ్గర లంచ్ చేయడానికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను సార్. మనం శుక్రవారం మార్నింగ్ సిక్స్ థర్టీకి ఏలూరు బయ అది ఏలూరు కానీ నెల్లూరు బయలుదేరానండి. నెల్లూరులో వర్క్ ఫినిష్ అయిపోయి నెల్లూరు ఈ నైట్ సెవెన్ థర్టీకి రీచ్ అయిపోయాం. సెవెన్ థర్టీ తర్వాత డైరెక్ట్ తిరుపతికి వెళ్ళిపోయామండి. తిరుపతికి వెళ్ళినప్పటికి పదకొండున్నర అయింది నైట్. అంటే నెల్లూరు పని ఫినిష్ అయిపోగానే తిరుపతి వెళ్ళిపోయాం. తిరుపతిలోనే రూమ్ తీసుకొని అక్కడ పది గంటలకి రాక్ ఫోర్ట్ ఫిఫ్టీన్ ఇంచ్ సబ్ ఊఫర్లు కొంచెం వర్క్ పెండింగ్ ఉంటే అక్కడ కూడా ఫినిష్ అయిపోయిందండి. అక్కడ ఈవినింగ్ తిరుపతి నుంచి ఈవినింగ్ మూడు గంటలకి భోజనం చేసుకొని రాజంపేట బయలుదేరామండి. రాజంపేట సిక్స్ థర్టీకి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి నైంటీ కిలోమీటర్సే ఉంది తిరుపతి నుంచి రాజంపేటకి. ఆ రోజు రాజంపేటలో వర్క్ ఫినిష్ చేసినప్పటికి నైట్ తొమ్మిది అయిపోయిందండి. రూమ్లో ఫిక్స్ రూమ్లో ఒక రూమ్ తీసుకొని పడుకుని పోయి ఎర్లీ మార్నింగ్ ఎనిమిది గంటలకే వైజాగ్ బయలుదేరాను సార్. కంప్లీట్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే గుంటూరులో ఆగానండి భోజనంకి. ఒంటి గంట అవుతుంది టైము. ఆ రాజంపేట నుంచి ఘాటీ సెక్షన్ అంతా ఫస్ట్ టైం నేను ఆ జర్నీ చూడడం అండి. ఆ రూట్కి వెళ్ళడం, గా ఘాటీ గీటి అంతా చూసాం, హ్యాపీగా అయిపోయింది. ఇక భోజనం ఆగాం, వైజాగ్ రీచ్ రీచ్ అయిపోతున్నాండి. ఈ మధ్య చాలామంది బాబు బ్రో బాలు బాలు నెల్లూరు తను చాలా చాలా సారీ బ్రదర్ అనుకోవద్దు, మీరు నైట్ నుంచి చేస్తూనే ఉన్నారు. శుక్రవారం నెల్లూరు రాగానే మీరు లొకేషన్ పెట్టారు కానీ రాలేకపోయాను. ఎందుకంటే ఈ మూడు షెడ్యూలే నాకు చాలా ఎక్కువ దూరం బ్రదరు. అటు నుంచి రాజంపేటకి మీ గూడూరు మీద రమ్మన్నారు కానీ లొకేషన్ పెట్టారు కానీ మా ఫ్రెండ్కి ఒకరు ఇందులో కొంచెం కడుపు అప్సెట్ అదే మోషన్ పట్టుకున్నాము వాడికి. ముగ్గురులో ముగ్గురు వచ్చామండి. ఇంకైతే ఫ్రీ అయిపోయాం, ఫ్రీగా ఉంది. బాలు బ్రదరు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఫోన్ చేస్తాను, మీరు అప్సెట్ అవ్వకండి. రేపు పొద్దున్న ఎప్పుడో వచ్చిన కన్ఫర్మ్ కలుస్తాను. మీరు చేయించుకుందాం ప్లానింగ్ ఉంది కదా బ్రదరు, మీ రూమ్ నాకు ఫొటోస్ పెట్టేయండి, మీకు ఐడియా ఏంటనే చెప్తాను, మీకు వచ్చి ఫిట్ చేస్తాను. ఓకే, వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నాకు నెల్లూరులో ఆపర్చునిటీ ఇచ్చిన సతీష్ శశి శశిధర్ గారికి, మన విజయ హైదరాబాద్ తిరుపతి సత్యనారాయణ గారికి, ఇంకా తిరుపతి సత్యనారాయణ గారికి, మన పవన్ సాయి గారికి, అదే ఏంటిది రాజంపేట పవన్ సాయి గారికి, బాలు బ్రదర్ నాకు ఎవరు ఫోన్ చేశారు ఈ మధ్యన. ఇది కరీంనగర్ నుంచి ఒక ఆర్డర్ వచ్చిందండి, తను కూడా చాలా చాలా thank you bro, I love you. నేను ఇంకా వైజాగ్ వెళ్ళిన తర్వాత ఈ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తాను. చాలా నైట్ వచ్చినప్పటికి మనకి ఎగ్జాక్ట్గా ఒక టెన్ టెన్ అయింత అయిందండి. టెన్ థర్టీకి వచ్చాం ఇంటికి. ఇంటికి రాగానే చూడడానికి కారులో లగేజ్ అలాగే ఉంచుతాను. మార్నింగ్ లేచి చిన్న చిన్న లగేజ్ ఉంటే మొత్తం అన్నీ తీస్తున్నాను. నా హెయిర్ బెడ్ అండి ఇది. హెయిర్ బెడ్ కూడా మడత పెట్టి పక్కన పెట్టాను. మొత్తం అన్నీ తీసి పెడుతున్నాను. మా వాడు కిందకు వచ్చింది, బాయ్ బాయ్ అంటుంది. ప్రతి దాన్ని బయటికి షర్ట్ వేస్తే చాలు బాయ్ అంటుంది, బాయ్ బాయ్ వెళ్ళిపోమని అంటుంది. లోనికి నాకు ఎగ్జాక్ట్గా వైజాగ్లో జీరో చేసుకొని రివర్స్ మళ్ళీ నెల్లూరు కడప, నెల్లూరు తిరుపతి రాజంపేట రివర్స్ వచ్చినప్పటికి పదహారు వందల యాభై కిలోమీటర్లు వచ్చిందండి. ఇంటికి అడుగు పెట్టేసరికి జీరో చేసేసరికి పదహారు వందల కిలోమీటర్లు వచ్చింది కరెక్ట్గా. చా చాలా బాగుంది జర్నీ మాత్రం, సూపర్గా అయిందండి ఈ జర్నీ. ఇంతటితో వీడియో ఎండ్ చేసి ఇంకా సెలవు తీసుకుంటూ Eswar Home Theatre. జై హింద్.